బోనస్ వేయటంలో వైఫల్యం చెందింది. ఎటువంటి షరతులు లేకుండా ప్రతి రైతుకి 5 లక్షలు ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి, 3 లక్షలు ఉన్నాయి, 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రతి కుటుంబానికి చేస్తాం, ప్రతి రైతుకి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా 50% రుణమాఫీ కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది. 191 మంది రైతులకు ఐవా రుణ సహకార సంఘ పరిధిలో 1,00,000 రూపాయలు రుణమాఫీ లోపు రుణమాఫీకి 190 మంది రైతులకు వడ్డీ మాత్రమే జమ అయినటువంటి పరిస్థితి ఉంది. కోటి రూపాయలు రైతులకు రావాలి. అనేక సార్లు కలెక్టర్ని కలిసినాం, తహసీల్దార్ని కలిసినాం, బట్టి గారిని కలిసినాం, తుమ్మల నాగేశ్వరరావుని కలిసినాం. కానీ ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కరించలేదు. అందుకే రైతులందరికీ రుణమాఫీ సాంకేతిక లోపమైన రైతులకు వేయాలని చెప్పేసి, మిగతా రైతులకు కూడా ఖచ్చితంగా ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఎర్రుపాలెం మండలానికి సంబంధించి అనేక వరలు ఉన్నప్పటికీ కట్టలేరు ప్రాజెక్టు కింద 4,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. అట్నే ఎన్ఎస్పి కెన్వాల థర్డ్ జోన్ని సెకండ్ జోన్కు మారుస్తామని చెప్పేసి 3 పర్యాలు కలిసినటువంటి భట్టి గారు నేను సెకండ్ జోన్కి తీసుకొస్తామని చెప్పేసి ప్రకటించారు. సెకండ్ జోన్ని తీసుకురావాలి. ఎన్ఎస్పి కెనాల్ ద్వారా ఖచ్చితంగా ఇప్పుడు చెరువులు నింపాలి. అట్నే కట్టలేరు ప్రాజెక్టు స్థిరీకరణ చేయాలి, సిల్టు తీయాలి. ఎప్పుడు పంటలు పొట్టదశకు వచ్చేటప్పటికి ఎండిపోతూ ఉంది. దీన్ని సరిచేసి 2 పంటలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. అంగట్లో అన్నీ ఉన్న అల్లుల నోట్లో శని ఉందన్నట్టు మన ఎర్రుపాలెం మండలంలో సస్యశ్యామలం పంటలు అయ్యే పరిస్థితి ఉంది. ఎన్ఎస్పి కెనాల్ ద్వారా కానీ, కట్టలేరు ప్రాజెక్టు ద్వారా కానీ ఆ పరిస్థితులు ఖచ్చితంగా ప్రభుత్వ పాలకులు దీని మీద దృష్టి పెట్టి చేసినట్టయితే మనకు ఖచ్చితంగా ఎర్రుపాలెం మండలంలో 2 పంటలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం మిర్చి వేసుకోవడానికి కానీ, పండ్ల తోటల పొలాలు వేసుకోవడానికి కానీ, వరి 2 పంటలు వేసుకోవడానికి కానీ మన ఎర్రుపాలెం మండల రైతులకు అవకాశం ఉంది. ప్రభుత్వ వాళ్ళ పాలకుల వైఫల్యం వల్లే మనం పంటలు సరిగ్గా పండించుకోకపోతున్నాం. ఇప్పటికైనా ఖచ్చితంగా భట్టి గారు దీని మీద దృష్టి పెట్టి కట్టలేరు ప్రాజెక్టును స్థిరీకరణ పెంచడం దాంట్లో కానీ, ఎన్ఎస్పి సెకండ్ జోన్ థర్డ్ జోన్ నుంచి సెకండ్ జోన్ చేయడంలో కానీ దృష్టి పెట్టాలని చెప్పేసి, గత 20 రోజులుగా పంటలు ఎండిపోతాయని చెప్పేసి రైతు సంఘం ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మావునూరు పొలాలు పరిశీలించడంలో చేశాం. నిన్న కలెక్టర్ గారు పోయి చూసిరండి అంటే అధికారులు వచ్చారు. అధికారులు వచ్చి ఏం సలహా ఇస్తున్నారంటే, మీకు నీళ్లు రావండి, మీకు నీళ్లు వచ్చే అవకాశం లేదు, మీకు నీళ్లు రావు కాబట్టి యూరియా వడబడినట్టయితే వరికి యూరియా కలిపి నీళ్లు పిచికారీ చేయండి అని చెప్పేసి పరిస్థితి ఈరోజు వస్తుంది. ఏవో గారు ఫోన్ చేసి ఏమంటారంటే, కలెక్టర్ గారు చెప్పారండి, ఇప్పుడు నీళ్ళు వదిలితే 20 రోజులు పడుతుందని చెప్పారు. అంటే 20 రోజుల నుంచి రైతు సంఘ ఆధ్వర్యంలో మన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నప్పటికీ అప్పటి నుంచి స్పందించకుండా నిన్న స్పందిస్తే 20 రోజులకు వస్తాయని చెప్పేది కరెక్ట్ కాదు. అందుకనే ఎప్పుడూ కట్టలేరు ప్రాజెక్ట్ ఎండిపోకుండా చూడాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే కట్టలేరు ప్రాజెక్టుకి నిన్న భట్టి గారు అనుమతితో నీళ్లు వదిలారని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ నీళ్లు రాకపోతే లిఫ్ట్ ఇరిగేషన్లు బాగు చేయించైనా ఈ రైతులందరికీ పంటలు నష్టపోకుండా నీళ్లు వదలాలని చెప్పేసి, ఖచ్చితంగా రైతులను కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్నే మండలంలో అనేక మంది రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు రాకుండా సీలింగ్ ల్యాండ్ కావచ్చు, లేదు ప్రభుత్వ భూములు కావచ్చు, లేదు గ్రామ కంఠం కావచ్చు, లేదు అనేక రకాలుగా ఉన్నటువంటి భూములకి పట్టాలు రానటువంటి పాస్ పుస్తకాలు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ మండలంలో ఉన్నటువంటి రైతులకి వెంటనే పెండింగ్ పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పేసి, ఖమ్మం జిల్లాలో ఏ మండలంలో అయినటువంటి పెండింగ్ పాస్బుక్లు ఈ ఎర్రుపాలెం మండలంలో ఉన్నాయి, అందరికీ పెండింగ్ పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పేసి, అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పేసి, కట్టలేరు ప్రాజెక్టు స్థిరీకరణ పంపించి నీళ్లు వెంటనే వదలాలని చెప్పేసి, ఎన్ఎస్పి కెనాల్ థర్డ్ జోన్ నుంచి సెకండ్ జోన్కి మార్చాలని చెప్పేసి, రుణమాఫీ రాని రైతులందరికీ రుణమాఫీ చేయాలని, ఐవారం 190 మంది రైతులకి వెంటనే చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
వేరే గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మీ ముందు
సమస్యలున్నాయో ఆ సమస్యలకి మద్దతు తెలియజేస్తూ డివైఎఫ్ఐ జిల్లా
ఏంటంటే మాకు నీళ్ళు ఎలా అయినా అందుతాయని చెప్పి వాళ్ళు వేసుకున్నారు. మిగతా విలేజ్లో మేము చెప్పాము.
లేదండి,
మానూరు చెప్పారబ్బా,
చెప్పని.
పంట కోసేటప్పుడు నీళ్ళు ఫుల్గా వచ్చినాయి. రైతులకు అప్పటికే నార్లు పోసుకున్నారు, నీళ్ళు వస్తాయని ఆశమైంది. మనం ఏం చేసామంటే మనకే ముందు చూపు ఉంటుంది కదా గవర్నమెంట్కి, నిద్రపోయేది కదా.
అయితే ఒకటి ఏం జరిగిందంటే మనం అనౌన్స్ చేస్తున్నాం. ఈలోపు డిసెంబర్లో వర్షం పడిందండి.
ఎన్ఎస్పి కాలు ఫుల్గా 690 590 అడుగులు వచ్చినా కూడా నీళ్ళు మొత్తం కిందకు వదిలిపెట్టారు, సముద్రానికి వదిలిపెట్టారు.
సముద్రానికి.
డిసెంబర్లో వర్షం పడంగానే కొంతమంది ఆశపడి వేసుకున్నారు.
మరి వేసుకుంటారు, మరి రైతుకున్నది ఆశ అదేగా.
ఆల్రెడీ మనం చెప్తూనే ఉన్నాం, ఏంటి ఇట్లా అందకపోవచ్చు, కాలువ కూడా బాగాలేదు, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అని చెప్పి మనం చాలా ఊళ్ళలో అనౌన్స్ కూడా చేసాం.
మండల ఎన్ఎస్పిడి గారు
కొంతమంది ఆల్రెడీ అంటే డిసెంబర్లో వర్షం పడంగానే సరే ఎలాగైనా అందుతాయని వేరే ఆధారం ఉంటుందని వేసుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైందంటే మొత్తం ఉన్న నీళ్ళ వరకు మనం అన్ని కాలువల ద్వారా రిలీజ్ చేసేసాం. చేసాం కానీ ఇంకా అందట్లేదు అన్నమాట నీళ్ళు. కొంతమంది సఫర్ అవుతున్నారు. అయితే ఈ విషయం ఆల్రెడీ ఉన్నతాధికారులకి చెప్పాం మనం. ఏదైనా మనకి ఆ మెయిన్ కెనాల్ నుంచి ఏదో ఎస్కేప్ ఉంటే అక్కడి నుంచి రిలీజ్ చేస్తే వస్తాయి అని చెప్పి ఆల్రెడీ చెప్పాం. కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంది. ఏమాత్రం అవకాశం ఉన్నా మనం
కలెక్టర్ గారు పెద్ద లెవెల్లో మీటింగ్ పెట్టి డిఈల తోటి ఎస్సీల తోటి చాలా ట్రై
నిన్ను వదిలేరు కదండి,
చాలా చర్చించాం.
చేశారండి, చాలా ట్రై చేశారు.
నిన్ను వదిలినట్టు చేశారు కదా పెనుపల్లి నుంచి.
అదే వచ్చే కాడికి మనకి వదిలేరండి.
మనం ఏమాత్రం అవకాశం ఉన్నా వదలడానికి ట్రై చేస్తాం.
ఇక దీనికి ఏంటంటే ఎరుపారంకి అది మొత్తం టైల్ ఎండ్ అనమాట. ఇది చివరి ఉండేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అదే అంటే ఆ వాగులో పడి రావాలన్నా అక్కడ పైన ఆయకట్టుదారులు ఉంటారు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అయితే మనం ఏమాత్రం అవకాశం ఉన్నా మెయిన్ కెనాల్ నుంచి ట్రై చేసి ఉన్నతాధికారులుగా ఆల్రెడీ దృష్టికి తీసుకెళ్ళాం, ఇట్లా ఇబ్బంది పడుతున్నామని
మనకు ఈ ఎర్రపాలెంలో రావాలంటే నూజివీడు కెనాల్కి పోయి రావాలి నీళ్ళు.
ఇప్పుడు ఆ కాలువ కూడా సార్, అసలు ఆ
నిన్న.
ఎంగళరావు చేసి కట్టుకుని పుణ్యం.
కాలువ నుంచి వదిలినా మీరు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
అదేలేండి, అంటే ఇది ఆల్రెడీ మనం ఏంటంటే కాలువ కూడా బాగాలేదని మేము చెప్తూనే
అంతా బూడిపోయి ఇంత ఎత్తునే ఉంది, ఇంత లోతు కాలువ
చెప్పులు చేసిన
ఉన్నాం, అందరికీ అనౌన్స్ చేస్తున్నాం అండి.
ఇంత లోతునే ఉంది, ఊడిపోయింది ఏమీ లేదు.
ఎంగళరావు పుణ్యం కట్టుకున్నా, లేకపోతే
లోపల కూడా సిల్ట్ అంతే ఉందండి,
సిల్ట్ అంతా బూడిపోయింది అసలు.
కాలువ ఆటమాది పోతుంది, పెద్ద కాలువ
ఓ
డబుల్
చివరి రావాలి.
కాలువ దిగిపోతుంది ఎక్కడ పడితే అక్కడ.
కెనాల్ చేయించామండి, చేయిద్దాం.
ఇంకా ఉందండి సిల్టు, ఇంకా చాలా
అంటే
అసలు ఏడ చేయించారు?
సిల్ట్ ఉంది.
చేయించలే.
పోయినసార్లు మొత్తం లెఫ్ట్ కెనాల్ మొత్తం బాగా చేయించాం శుభ్రంగా.
3 రోజులు కరువు పని చేశారు, 4వ రోజు వర్షం వచ్చింది, ఆగిపోయింది.
లోపలండి, లోపల డ్యాము.
రైట్ కెనాలేనండి ఇప్పుడు ఇబ్బంది, రైట్ కెనాల్.
లోపల.